వర్మ గారి నాయకత్వం.
మండలం పెంకే మంగయ్యమ్మ గారు, వైస్ ఎంపీపీ గారు. అమ్మ రండి, మిమ్మల్ని పిలిచాం ముందు వాళ్ళు పిలిస్తే రామ్మరా. ఎలా వచ్చామ్మా? ఊలపల్లి సర్పంచ్ బండారు రమ్య గారు. సుభద్రంపేట సర్పంచ్ గారు ఊటి సాయి తాతారావు గారు. సాయి గారు రండి. సుభద్రంపేట సర్పంచ్. ఎంపీటీసీలు ఊలపల్లి బండారు శివ గారు. బిక్కవోలు గొర్రెల భాగ్యలక్ష్మి గారు, భాగ్యలక్ష్మి రామకృష్ణ గారు. ఎన్నికల ముందే ప్రచారం జరుగుతుంటే అసంతృప్తి వ్యక్తం చేసేది చాలా ఇబ్బంది పెట్టారు బాగా బిఫోర్ 6 మంత్స్ ముందు. గారు ఆర్ఎస్పేట గారు, జంపా సత్య గారు, దగ్గు వీరలక్ష్మి గారు,
ఏమండి ఏమండి ఒకసారి ఆ పక్క వచ్చి వెనక్కి వచ్చి.
దగ్గు వీరలక్ష్మి. కాపవరం రంగనాయకులు శ్రీను గారు, మచ్చ కొంచెం చక్కెర గారు.
ఓకే.
అమ్మ సర్పంచ్లు ఎంపీటీసీ.
మాతా కీ భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం.
రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం.
ఫోటో క్లిక్ చేయండి.
ఈరోజు ఏదైతే Nallamilli Murareddy charitable trust GSL dental college ఆధ్వర్యంలో గత 20 రోజులుగా ఇక్కడ మెగా డెంటల్ క్యాంప్ జరుగుతూ ఉంది. ఈరోజు క్లోజింగు. 3 రోజుల పాటు పెద్ద ఎత్తున దాదాపు 5,000 మందికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. అది క్లోజింగ్ ఫంక్షన్కి కేంద్ర మంత్రివర్యులు శ్రీ శ్రీనివాసవర్మ గారు ముఖ్య అతిథిగా రావడం, అదేవిధంగా పెద్దలు సోము వీర్రాజు గారు, బీజేపీ జిల్లా పార్టీ అధ్యక్షులు బొమ్మల దత్తు గారు, అదేవిధంగా నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ రాజు గారు, మిగిలిన నాయకులు అందరూ రావటం, ఈరోజు రావటం, అదేవిధంగా జవహర్ గారు కానీ మర్రెడ్డి శ్రీనివాసరావు గారు కానీ అందరూ రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి వెళ్లే ముందుగా ఇక్కడ కొంతమంది సర్పంచులు కానీ, ఎంపీటీసీ సభ్యులు కానీ, వైస్ ఎంపీపీ కానీ పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ నుంచి భారతీయ జనతా పార్టీలోకి చేరడం జరిగింది కేంద్ర మంత్రివర్యుల సమక్షంలో.
ఆ సందర్భంగా మరి ఇవాళ రేపటి నుంచి బీజేపీ సభ్యత్వ కార్యక్రమం కూడా మొదలవుతూ ఉంది. ముఖ్యంగా రేపు తూర్పుగోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రాజమండ్రిలో సమావేశం, అదేవిధంగా రేపు మధ్యాహ్నం అనపర్తి నియోజకవర్గం సమావేశం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం రేపటి నుంచి వేగవంతం చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి మంత్రి గారు, వీర్రాజు గారు కూడా వారు ప్రశ్న ఉద్దేశించి మాట్లాడతారు. Thank you.
జిల్లా ప్రెసిడెంట్. సభ్యత్వం దేశంలో అన్ని రాజకీయ పక్షాలు చేస్తాయి. కానీ భారతీయ జనతా పార్టీ ప్రామాణికంగా 5 సిద్ధాంతాల మీద ఆధారపడి పనిచేస్తున్న పార్టీ. అందులో ప్రధానంగా ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం బయటికి మాట్లాడడంతో పాటు పార్టీలో కూడా ప్రజాస్వామ్యం ఉండాలి. దాన్ని కింద స్థాయి నుంచి సభ్యత్వం చేస్తూ ఆల్ ఇండియా వరకు ఎప్పుడూ ఒకే అధ్యక్షుడు ఉండకుండా వాజ్పేయి గారి పరంపరతో ప్రారంభమై అద్వానీ గారితో, అట్లా కుషబాబు ఠాక్రే గారితో, జానా కృష్ణమూర్తి గారితో, బంగారు లక్ష్మణ్ గారితో, వెంకయ్య నాయుడు గారితో, అలానే నడ్డా గారితో, అలానే అమిత్ షా గారితో, ఇట్లా అనేక మంది అధ్యక్షులు మారడం, రాష్ట్రాల్లో కూడా మారడం, జిల్లాల్లో కూడా మారడం ఈ పార్టీలో ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి. చాలా రాజకీయ పక్షాల్లో నిరంతరం ఒక వ్యక్తితో జరుగుతూ ఉంటుంది. కానీ వాటిలో కూడా ఈ మధ్యకాలంలో మనం మార్పులు గమనిస్తున్నాం. ఆ విధంగా ప్రజాస్వామ్యయుతమైనటువంటి ఆలోచనతో ఈ పార్టీ 1980లో ప్రారంభించి ఇప్పటి వరకు కూడా ఇదే విధంగా కొనసాగుతుంది. ఈ వరదల్ని రాజకీయమయం చేయకూడదనేది, రాజకీయాల్లో విమర్శల కంటే కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ఈ వేళ వచ్చినటువంటి విపత్తుని ప్రతిపక్షం కూడా ప్రభుత్వానికి కన్స్ట్రక్టివ్ అయినటువంటి సలహాలు ఇవ్వాలి తప్ప విమర్శలు చేయడం మూలంగా అక్కడున్న ప్రజలు అనేక ఇబ్బందుల్లో ఉన్న పక్షంలో ప్రభుత్వాన్ని తప్పుపట్టడం, ఇవి అనుకోని పరిణామాలు. ఈ విపత్తు అనేది దానికి అనుగుణంగా విజ్ఞతతో వ్యవహరించవలసిందిగా ప్రతిపక్ష పార్టీకి నేను విజ్ఞప్తి చేస్తాను.
ఈ రోజున ముందుగా నేను వచ్చినటువంటి సందర్భం పెద్దలు, మాజీ శాసనసభ్యులు, ఈ జిల్లా రాజకీయాల్లో మూలస్తంభంగా ఉన్నటువంటి కీర్తిశేషులు నల్లమిల్లి మూలారెడ్డి గారు పేరుతో వారి కుమారుడు, బీజేపీ నాయకులు, స్థానిక శాసనసభ్యులు శ్రీ రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో గత 20 రోజులుగా ఒక మెగా డెంటల్ శిబిరాన్ని నిర్వహించి దాదాపు 5,000 మందికి ఉచితంగా దానికి సంబంధించినటువంటి వైద్యం అందించడం అనేటువంటి ముగింపు కార్యక్రమానికి నన్ను మూలారెడ్డి గారు ఆహ్వానించడం జరిగింది. అదే రామకృష్ణారెడ్డి గారు ఆహ్వానించడం జరిగింది. అదే సందర్భంలో పార్టీలో పెద్ద ఎత్తున కొంతమంది మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, చాలామంది వార్డు మెంబర్స్, ఇతర వైసీపీ పార్టీకి చెందినటువంటి నాయకులు కూడా ఈ సందర్భంగా పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఏదైతే రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో వారి తండ్రి గారి పేరుతో నిర్వహించినటువంటి మెగా శిబిరం దాదాపు 20 రోజుల పాటు నిర్వహించడం అనేది ఒక ఈ ప్రాంత అసెంబ్లీలో కాకుండా పక్కన ఉన్నటువంటి అసెంబ్లీ నుంచి కూడా పెద్ద ఎత్తున వచ్చి వైద్య సహాయం పొందినటువంటి సందర్భం జిఎస్ఎల్ డెంటల్ కాలేజీ సహకారంతో. వాజ్పేయి గారు గతంలో కూడా ఈ దేశంలో ప్రజలకు కానీ పేదలకు కానీ విద్య, వైద్యం విషయంలో పెద్ద ఎత్తున సహకారం ఉండాలి, ప్రభుత్వం వారికి సహాయం అందజేయాలనేటువంటి విషయాన్ని పదే పదే పెద్దలు మా మాజీ ప్రధాని ప్రీతం నాయకులు వాజ్పేయి గారు చెప్పేటువంటి సందర్భం ఉండేది. ఇవాళ మూలారెడ్డి గారు ఇంత పెద్ద స్థాయిలో మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి పార్లమెంట్లో ఒక పార్లమెంట్ సభ్యుల్ని, ఒక అసెంబ్లీ సభ్యుల్ని కూడా మీరు గెలిపించడం జరిగింది. పార్లమెంట్ సభ్యురాలుగా మా రాష్ట్ర అధ్యక్షురాలు సోదరి పురంధేశ్వరి గారిని, రామకృష్ణారెడ్డి గారిని శాసనసభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. మరి నియోజకవర్గంలో వారు రాబోయేటువంటి రోజుల్లో చేపట్టేటటువంటి ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు ఉంటాయో వాటన్నిటికీ కూడా నా తరపున ప్రోత్సాహం ఉంటుందనేటువంటి విషయాన్ని చెప్తూ, మరి ఇటువంటి మంచి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి రామకృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు నేను వాస్తవంగా రాలేనటువంటి పరిస్థితి, కానీ ఒక మంచి కార్యక్రమం, నేను హైదరాబాద్ నుంచి వచ్చా డైరెక్ట్గా, ఒక మంచి కార్యక్రమం చేసినటువంటి తండ్రి గారి పేరుతో బిఎస్ఎల్ డెంటల్ కాలేజ్ ఆధ్వర్యంలో చేశారు, పెద్ద ఎత్తున చేశారు. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమాల్ని ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో నేను తప్పనిసరిగా వీలు కల్పించుకుని నేను రామకృష్ణారెడ్డి గారి మీద ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అనుబంధంతో నేను ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అలాగే సోము వీర్రాజు గారు, మాజీ రాష్ట్ర అధ్యక్షులు, మాజీ శాసనమండలి సభ్యులు, మా అందరికీ ఆప్తులు, గురుతుల్యులు, అలాగే దత్తు గారి మిత్రుడు, జిల్లా బీజేపీ అధ్యక్షులు, చాలా కాలం నుంచి కలిపి పనిచేస్తున్నాం. కాబట్టి ఈ రకమైనటువంటి కార్యక్రమం చేసినటువంటి రామకృష్ణారెడ్డి గారిని అభినందిస్తూ రాబోయేటువంటి రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించాలని ఆయన కోరుతూ, అదేవిధంగా ఇవాళ పార్టీలో అనేక మంది జాయిన్ కావడం జరిగింది. దాదాపు సర్పంచులు, ముగ్గురు సర్పంచులు, 5 ఎంపీటీసీలు, ఒక వైస్ ఎంపీపీ, కొంతమంది వార్డు సభ్యులు, వీళ్ళందరూ స్వచ్ఛందంగా ఇప్పుడు వారు ఉన్నటువంటి పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరడం, మరి ఈ ప్రాంతంలో కూడా బీజేపీ బలోపేతానికి రామకృష్ణారెడ్డి గారు కృషి చేసి రాబోయేటువంటి రోజుల్లో కూటమి ఏదైతే మాకు కూటమిగా మాకు ఉన్నటువంటి సమన్వయం చేసుకుని ఏదైతే గతంలో అధికార పార్టీగా ఉండేదో వైసీపీ చేసినటువంటి దుశ్చర్యలకు బాధితులైనటువంటి ప్రజలను కాపాడటం, గతంలో ఈ మూడు పార్టీల కార్యకర్తల మీద వైసీపీ చేసినటువంటి దాష్టికానికి వ్యతిరేకంగా కూడా ఈ నియోజకవర్గంలో మూడు పార్టీలు కలిసి పెద్దలు రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో పనిచేస్తాయి. అదేవిధంగా ఈవేళ పార్టీలో చేరినటువంటి కార్యకర్తలకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షురాలు, వార్డు సభ్యులు కూడా బీజేపీ కోసం పనిచేయండి. దయచేసి బీజేపీలో పనిచేసేటువంటి కార్యకర్తలకి అధికారం వచ్చేటువంటి పరిస్థితి, పైకి ఎదిగేటువంటి పరిస్థితి ఉంటుంది. నేను ఈవేళ ఒక కార్యకర్తగా, మంత్రిగా ఉన్న గతంలో రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసినటువంటి సోము వీర్రాజు గారి ఆధ్వర్యంలో మేము అన్న రోజుల్లో బీజేపీలో చేరాం. ఆయన నాయకత్వంలో 1990లో ఆయన రాష్ట్ర అధ్యక్షులు అయ్యారు, ఎమ్మెల్సీ అయ్యారు, జాతీయ కార్యవర్గ సభ్యులు అయ్యారు, నేను మంత్రిని అయ్యాను, దత్తు గారు జిల్లా ఉపాధ్యక్షులు అయ్యారు. రాబోయేటువంటి రోజుల్లో మరి ఇక్కడ పురంధేశ్వరి గారు సమర్థవంతమైన నాయకురాలు, ఆయన ఆధ్వర్యంలో ఈ పార్లమెంట్లో కూడా పార్టీ ఎదుగుదలతో పాటు కూటమి కూడా చక్కని సమన్వయంతో పనిచేయాలా, ఈ కూటమి మరిన్ని సార్లు అధికారంలోకి వచ్చే విధంగా కింద స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలకు కూడా పనిచేసి, కలిసి పనిచేసి కూటమి బలోపేతానికి మనంతా కూడా కృషి చేయాలని సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటూ, మరొకసారి పెద్ద ఎత్తున మెడికల్ క్యాంప్ నిర్వహించినటువంటి రామకృష్ణారెడ్డి గారిని ఇవాళ పెద్ద ఎత్తున పార్టీలో నూతనంగా అనేక మంది సర్పంచుల్ని, ఎంపీటీసీలను పార్టీలో చేర్పించినందుకు వారికి అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సార్, మీ శాఖపరమైన ప్రగతి.
సభ్యత్వం భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా నిన్న 2వ తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అఖిల భారత అధ్యక్షులు నడ్డా గారి చేతుల మీదుగా సభ్యత్వం తీసుకోవడం జరిగింది. రాష్ట్రంలో ముఖ్యమైనటువంటి నాయకులు అంతా కూడా నిన్న సభ్యత్వం తీసుకోవడం జరిగింది. అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఏదైతే ఈ వర్షాల కారణంగా ఈ రాష్ట్రంలో 4వ తారీఖున సభ్యత్వం ప్రారంభమవుతుంది. ఇందాక రామకృష్ణారెడ్డి గారు చెప్పారు, దత్తు గారు చెప్పారు, జిల్లా అధ్యక్షులు.
పెద్ద ఎత్తున ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఆధారిత పార్టీ. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ఆధారంగానే పనిచేస్తుంది. భారతీయ జనతా పార్టీలో నాయకులు, కార్యకర్తలు పైనుంచి దిగుమతి అవరు. డబ్బు ఆధారంగా రాజకీయాలు చేయదు భారతీయ జనతా పార్టీ. లేకపోతే వారసత్వ రాజకీయాలకు అనుగుణంగా వారసులను ప్రోత్సహించడం ద్వారా భారతీయ జనతా పార్టీ రాజకీయాలు చేయదు. ఈవేళ నేను ఒక సాధారణ కార్యకర్తను, వీర్రాజు గారు ఒక సాధారణ కార్యకర్త, దత్తు గారు ఒక సాధారణ కార్యకర్త, ఈయన ఒక సాధారణ కార్యకర్త, జిల్లా జనరల్ సెక్రటరీ ఎడబాల ఉన్నారు, ఎడబాల ఈయన ఒక సాధారణ కార్యకర్త. అంత రాష్ట్ర స్థాయి నాయకులకు ఎదిగాం పార్టీ కోసం పనిచేసి. కాబట్టి ఈవేళ మోడీ గారు ఒక కార్యకర్త, నడ్డా గారు ఒక కార్యకర్త. మా పార్టీలో ఎవరు కూడా వారసత్వ ఆధారంగా వచ్చినటువంటి నాయకుడు మా పార్టీలో లేరు. స్వయంగా పార్టీలో చేరి కష్టపడి పనిచేసి కార్యకర్త ఆధారంగా పెరిగినటువంటి నాయకత్వం మా పార్టీకి ఉంది. ఈ విధంగా భారతీయ జనతా పార్టీలో పెద్ద ఎత్తున సభ్యత్వం తీసుకోవడం ద్వారా ఈవేళ భారతీయ జనతా పార్టీ ప్రపంచంలో అతిపెద్ద సభ్యత్వం కలిగినటువంటి రాజకీయ పార్టీ ప్రపంచంలో, భారతదేశంలో కాదు. కాబట్టి ప్రతి 6 సంవత్సరాలకి భారతీయ జనతా పార్టీ సభ్యత్వ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. 6 సంవత్సరాలు పూర్తయింది కాబట్టి ఇవాళ మళ్ళీ నూతనంగా సభ్యత్వాన్ని తీసుకుంటాం. పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని చేయడానికి పార్టీ చక్కటి ప్రణాళిక రూపొందించింది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను.
సార్, ప్రస్తుతం వరదలు పడుతున్నాయి కదా సార్, వరదల్లో ఇప్పుడు ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ ఏమన్నా ఆర్థిక సాయం కేంద్రం నుంచి ఆర్థికంగా ఉంటుంది సార్?
తప్పనిసరిగా ఇప్పుడు రాష్ట్రంలో పరిస్థితి గురించి మోడీ గారు తెలుసుకున్నారు, ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, అమిత్ షా గారు మాట్లాడారు. రాష్ట్ర రాజధానికి వేల కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం, పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి వేల కోట్లు ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం కేవలం 3 నెలల వ్యవధిలో ఈ రాష్ట్రంలో పరిస్థితిని తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ఆర్థికమైనటువంటి సహాయం అందిస్తుంది. అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు.
మీ శాఖకు సంబంధించి శాఖ ప్రగతి ఏమన్నా ఈ 3 నెలల్లో మీరు సాధించింది?
3 నెలల్లో అది స్టీల్ అండ్ హెవీ ఇండస్ట్రీస్ ప్రగతి అంటే ఏదైతే పరిశ్రమల శాఖతో ఉన్నటువంటి ప్రగతి ఏదైందో అది నిరంతరం కొనసాగుతూ ఉంటుంది. చాలా ఇండస్ట్రీస్కి ఏ రకంగా దాన్ని ఆర్డర్స్ పెంచాలి, ఎక్స్పోర్ట్స్ పెంచాలి. చాలామంది చాలా సిపిఎస్యులు, పిఎస్యులు, మహారత్నాలు, నవరత్నాలు మా పోర్ట్ఫోలియోలో ఉంటాయి. వాటి ప్రొడక్షన్ మరింత పెంచాలి, మరింత పైనటువంటి లాభాలు పెంచాలి, బయట దేశాలకు ఎక్స్పోర్ట్స్ పెంచాలి అనేటువంటి విధంగా నేను కానీ మా కేబినెట్ మంత్రిగా ఉన్నటువంటి కుమారస్వామి గారు కానీ కలిసి అనేక సమావేశాలు, రివ్యూలు నిర్వహించడం జరిగింది. చక్కటి ప్రగతి మా శాఖలో ముందుకు వెళ్తుంది.
అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ఏమైనా భారీ చేస్తున్నాం కాబట్టి కార్యక్రమాన్ని ఏమన్నా చేపట్టారా? చేపట్టే ఆలోచన ఉందా?
తప్పనిసరి అది కూడా మాట్లాడుతున్నాం. ల్యాండ్ అవైలబిలిటీ ఆంధ్రప్రదేశ్లో ఎంతవరకు ఉంది? సీఎం గారు వచ్చినటువంటి సందర్భంలో మేము మంత్రులతో సమావేశం, ల్యాండ్ అవైలబిలిటీ ఎంత ఉంటుంది, ఏ పరిశ్రమలు అయితే ఆంధ్రప్రదేశ్లో వైబుల్గా ఉంటాయి, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కారిడార్స్ మన సెజ్జల విషయంలో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కారణంగా చాలా మంది రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టాలనుకున్నటువంటి వ్యక్తులు వెనక్కి వెళ్ళిపోయారు. అదేవిధంగా ఉన్న పరిశ్రమలు కూడా బయటికి తరలించినటువంటి వ్యక్తులతో, సంస్థలతో మాట్లాడుతున్నాం. బయటికి వెళ్ళిపోయినటువంటి సంస్థలను తిరిగి ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం, అలాగే కొత్తగా ఈ రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టాలని ఆలోచన వచ్చి ముందుకు వచ్చినప్పటికీ కూడా ప్రభుత్వ వైఖరి కారణంగా వెనక్కి వెళ్ళిపోయినటువంటి సంస్థలను, వ్యక్తులను కూడా మళ్ళీ పిలిచి మాట్లాడి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే పరిశ్రమలు స్థాపించడానికి సిస్టమ్ ఏదైతే ఉందో, ఏదైతే ప్రొసీజర్ ఏదైతే ఉందో ల్యాండ్ అలొకేషన్, దాన్ని ప్రొసీజర్ లిబరలైజ్ చేయాలా, ఏదైతే అనుమతులు ఉన్నాయో అవి దీర్ఘకాలికంగా సమయం తీసుకోకుండా ఒక స్టిపులేటెడ్ పీరియడ్లో, ఒక పరిమితమైనటువంటి సమయంలో అనుమతులు మంజూరు చేయాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారితో కూడా చర్చలు జరపడం జరిగింది. తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో పరిశ్రమల ప్రగతి రాబోయేటువంటి రోజుల్లో ముందుకు తీసుకెళ్తాం.
తర్వాత విశాఖ ఉక్కు ఉంది కదండి, దాని మీద ఏదో ఒక మీరు మీ మంత్రి గారు ఒక కంక్లూజన్ చేశారు. దానికి సంబంధించి శాశ్వతంగా ఆ ఫ్యాక్టరీ అక్కడే ఉండడానికి, సర్వైవల్ అవ్వడానికి మైన్స్ కావాల్సిన అవసరం ఏర్పడింది.
మా మంత్రి గారు ఏం కన్క్లూజన్ చేశారు?
అదే ఇప్పుడు ఏం తరలించాం, ప్రైవేటీకరణ చేయమనేది చెప్పారు.
అదే ప్రయత్నం చేస్తున్నాం.
అయితే దానికి ఏమైనా మరి రెగ్యులర్ గా ఆ ఇండస్ట్రీ నడవాలంటే దానికి కావాల్సిన ఐరన్ బోర్ కావాలి, ఆ మైన్స్ కావాలి. దీనికంటూ ప్రత్యేకమైన మైన్స్ లేవనేది ఒక వాదన.
ప్రత్యేకమైన మైన్స్ లేవంటే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడేటువంటి ప్రయత్నం పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్తాం. అనేక మంది క్యాబినెట్ మంత్రులతో సమావేశం పెడతాం. ఏదైతే పెట్టుబడుల ఉపసంహరణ సంబంధించి సెక్రటరీ ఉన్నారో వారితో చర్చలు చేస్తాం. ప్రత్యేక మైన్స్ అంటే నరేంద్ర మోడీ గారి బాధ్యతలు స్వీకరించాక మైన్స్ అలొకేషన్ అనేది విశాఖ స్టీల్ కాదు, దేనికి దేశంలో మైన్స్ అలొకేషన్ అనేది ప్రభుత్వం చేయదు. అంతక్రితం 14కు ముందు దేశంలో అన్ని మైన్స్ రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించడం కోసం అనేకమైనటువంటి విలువైనటువంటి మైన్స్ ని లీజుకి ఇచ్చేసినటువంటి సందర్భం 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు. మోడీ గారి ప్రభుత్వం వచ్చాక ఏ మైనింగ్ కంపెనీ అయినా, అది ప్రభుత్వ రంగ సంస్థ అయినా మైనింగ్ కావాలంటే ఖచ్చితంగా ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలి. ఈ ఆక్షన్ ద్వారానే మైనింగ్ పొందాలి. కాబట్టి ఆ సిస్టంలో ఈవేళ ప్రభుత్వ వైఖరి స్వయంగా ఇన్వాల్వ్ అయ్యి కేటాయింపులు జరపడం అనేది ప్రభుత్వ విధానంలో లేదు. అయితే విశాఖ స్టీల్ ఫ్యాక్టరీకి సంబంధించి అనేక విషయాలు మనందరికీ కూడా తెలుసు. దానికి మైనింగ్ ఇవ్వకపోవడం అనేది అక్కడ లాసెస్ కారణం కాదు. సలాడ్లు కూడా మైనింగ్ ఇవ్వలే కేంద్ర ప్రభుత్వం. కొన్ని లాభాల్లో ఉన్నాయి, నష్టాల్లో నడుస్తుంది, చాలా కారణాలు ఉన్నాయి. ఏమైనా కారణాలు అయినప్పటికీ కూడా అవన్నీ పక్కన పెట్టి దీన్ని లాంగ్ టర్మ్లో ఏ విధంగా మనం ప్రొటెక్ట్ చేయాలి, టెంపరీ రిలీఫ్ ఇచ్చి టెంపరీ ప్రొడక్షన్ కాకుండా లాంగ్ టైంలో దీన్ని ఎలా సొల్యూషన్ తీసుకురావాలనే విధంగా కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తాం. రైట్ అండి.